హలో అండి అందరికీ. మనం న్యూ ఇయర్కి, బర్త్డేస్కి, అకేషన్స్కి కేక్స్ అనేవి కోస్తూ ఉంటాం కదా. కేక్ అయిపోయినాక కేక్ బేస్ అనేది పడేస్తూ ఉంటాం, పనికిరాదు అని చెప్పి. అలా కాకుండా ఒకసారి నేను చెప్పేది ఫాలో అవ్వండి. మీరు రంగులు వేసేటప్పుడు ఇది అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు అలా బాటిల్ తీసుకొని అన్నీ ఒకే మెజర్మెంట్తో కత్తిని బాగా హీట్ చేసుకొని అలా కట్ చేయండి. అలా పైన మనం బాగా హీట్ చేసుకుంటే కనుక అది మనకి కోసుకోకుండా ఉంటుంది బాటిల్ అనేది. చూస్తున్నారు కదా, అలా నేనైతే 5 అనేది తీసుకున్నానండి. మీరైతే మీ కేక్ బేస్ మెజర్మెంట్ బట్టి 6, 7 అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఫెవిక్విక్ వేసుకొని ఇలా మొత్తాన్ని అతికిచ్చేసుకుంటున్నాను. ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం న్యూ ఇయర్కి, ఫెస్టివల్స్కి, సంక్రాంతికి అలా రంగులు వేస్తూ ఉంటాం కదా. అలా రంగులు వేసినప్పుడు ఒకేసారి మొత్తాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టుకొని వేసేయచ్చు. మామూలుగా అయితే మనం ఒక్కొక్కటి తీసుకొని వేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఒకేసారి పక్కన పెట్టుకొని వేసుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. ప్రతిసారి లగవకుండా ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. అన్ని కలర్స్ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి. ఇలా అయితే రెడీ అవుతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే గమ్ అనేది బాగా ఆరిపోతుంది. అలా ఆరిపోయినాక మన దగ్గర ఉన్న కలర్స్ మొత్తాన్ని వాటిల్లో అయితే వేసేసుకుందాం. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఈ కేక్ బేస్తో ఏమేమి చేయొచ్చో మీకు తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, అలా నా దగ్గర ఉన్న రంగోలీ మొత్తాన్ని అలా బాటిల్స్తో ఇలా నింపేశాను. అసలు కేక్ బేస్లా కూడా అనిపించట్లేదండి, చాలా బాగా రీయూజ్ అయింది అదైతే. అలా రంగులు మొత్తం నింపేశాను. నేనైతే శాంపుల్గా ఒక ముగ్గేసి చూపిస్తానండి మనం ఎలా వేసుకోవచ్చో. చూస్తున్నారు కదా, ఇలా ముగ్గేసుకొని మనం ఒకే దగ్గర కనుక ఇవన్నీ ఉంటే ఈజీగా వేసేసుకోవచ్చు. ఒక చేత్తో పట్టుకొని పద్దాక లెగ్సే పని ఉండదు, వేరే కలర్ తీసుకోవాలి అది తీసుకోవాలి అని చెప్పి. సో వీడియో అనేది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది కనుక మీకు యూజ్ అయితే ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి.